బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే, జగ్గంపేట టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ nomination పత్రాలను దాఖలు చేశారు. జగ్గంపేటలోని గ్రామదేవత రావులమ్మ తల్లిని దర్శించుకుని ఆమె చెంతన nomination పత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తన అనుచరులతో కలిసి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని nomination పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఎన్నికల నిబంధనల మేరకు నిరాడంబరంగా nomination పత్రాలు వేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని ఆయన స్పష్టం చేశారు. మంచి మెజార్టీతో విజయం సాధిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జ్యోతుల నెహ్రూ వెంట టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు ఉన్నారు.
జగ్గంపేట నియోజకవర్గం శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను nomination వేయడం జరిగింది. నిరాడంబరమైనటువంటి విధానంలో ఎన్నికల నిబంధనలను అనుసరించి nomination వేయాలి అనేటటువంటి ఆలోచనతోటి ప్రజాస్వామ్యానికి ప్రారంభం నుంచే నిర్వచనం పలికే విధంగా ఈ నిర్ణయం తీసుకుని ఆర్భాటం లేకుండా ఈరోజు nomination వేసినటువంటి పరిస్థితి. నేను జగ్గంపేట నియోజకవర్గ ప్రజలను అభ్యర్థించేది nomination వేసినటువంటి ఈ శుభ సందర్భంలో సుమారు నలభై రెండు సంవత్సరాలుగా ఎన్నికల్లో నెగ్గినా వాడినా మీతో మమేకమై పనిచేస్తున్నాను. నెగ్గినాడు మీతో ఉన్నాను, వాడినాడు మీతో ఉన్నాను, మీ కష్టకాల్లో పాలు పంచుకున్నాను. మళ్ళీ అదే విధానంతో ఇవాళ మరి ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను అభ్యర్థిత్వం ఖరారు చేశారు. నేను ఏదైతే కంటిన్యూగా జగ్గంపేటతో ఉన్నానో మళ్ళీ అదే జగ్గంపేటలో నాకు అభ్యర్థిగా ఇవ్వడం అన్నది అదృష్టంగా భావిస్తూ, మరి మీతో మమేకమై ఉన్నటువంటి నన్ను నెగ్గించుకుని మీకు సేవ చేసేటటువంటి అదృష్టాన్ని కల్పించాలి నాకని చెప్పేసి అని జగ్గంపేట నియోజకవర్గ ఓటర్ మహాశయులందరినీ కూడా nomination వేసినటువంటి శుభ సందర్భంలో ప్రప్రథమంగా అభ్యర్థిస్తూ.